Hello అండి, welcome to the my channel Sony's world. ఈరోజైతే gangavalli kura pappu అయితే చేసాము. అందులోకి కాంబినేషన్ పాపడాలు అయితే వేయించాము. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. పప్పు అయితే తీసుకొని కందిపప్పు అయితే తీసుకొని కొంచెం వాటర్ వేసి కడిగి అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఈ ఎండాకాలంలో gangavalli kura అనేది చాలా చలువ చేస్తుంది. అందుకోసం అందుకోసమని gangavalli kura pappu అయితే చేసాము. వారంలో రెండుసార్లు అయితే కంపల్సరీగా ఇలా gangavalli kura pappu, ఇందులోకి మామిడికాయ వేసామనుకోండి ఇంకా బాగుంటుంది. ఇలా gangavalli kura అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసామనుకోండి తొందరగా ఉడికిపోతుంది. ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది gangavalli kura అనేది. ఇప్పుడు ఇలా కడిగేసి మొత్తం అయితే పప్పులో వేసేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. మనము ఇందులో పొడి కారం వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయలు అనేవి కొన్నే వేసుకుంటున్నాను, పొడి కారం అయితే వేసుకుంటాను కాబట్టి. మీ ఇష్టం ఉంటే మొత్తం పచ్చిమిరపకాయలే వేసుకోవచ్చు, లేదంటే పొడి కారమే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అయితే వేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇలా పసుపు వేసి వీటిని అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా చూడండి, మొత్తం అయితే ఉడికిపోయింది. మొత్తం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కలిపేసుకొని కొంచెం అయితే వాటర్ వేసుకోవడమే. తగినంతగా ఈ విధంగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పొడి కారం అయితే వేసుకుందాము. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం పొడి కారం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇవి రెండు కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం అయితే కలిపేసుకొని ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకుందాము. మామిడికాయ అయితే లేదనేసి చింతపండు అయితే వేస్తున్నాను. మామిడికాయ ఉంటే మామిడికాయ వేస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం సేపు అయితే మరిగించుకుందాము, పొడి కారం వేసాం కాబట్టి. ఇలా కొంచెం మరుగుతూ ఉంటుంది. ఆలోపు మనము పప్పులోకి పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. సింపుల్గా పోపు అయితే చేసేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ ఎల్లిపాయ పేస్ట్ వేసేసి పోపు అయితే చేసుకుందాము. ముందుగా గిన్నె పెట్టేసి అందులో ఆయిల్, కొంచెం జీలకర్ర, ఆవాలు ఇలా మరిగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చాపచ్చాగా దంచి అయితే వేసుకున్నాము. కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పప్పు అనేది చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు అయితే వేసుకుందాము. ఇప్పుడు మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాము.
ఇలా పసుపు అయితే యాడ్ చేసుకొని పోపు అయితే మనకు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అదే పప్పు పోపు అయితే తీసుకొని పప్పులో వేసేసుకోవడమే. మనకు పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పోపు అనేది పప్పులో వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అయితే కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, మనకైతే gangavalli kura pappu అయితే రెడీ అయిపోయినట్లే. సింపుల్గా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రైస్లోకి. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలకు నా ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఈ పప్పు అయితే ఎలా ఉందో కామెంట్లో అయితే తెలియజేయండి.